నమస్తే, నేను మీ ప్రవీణ్. thug life మూవీ వివాదాల్లో చిక్కుకుంది. ఎందుకనంటే Kamal Haasan ప్రీ రిలీజ్ ఈవెంట్లో నోరు పారేసుకొని కన్నడ వాళ్ళని ఏదో నోరు పారేసుకున్నాడు. అసలు thug life మూవీ రిలీజ్ అవుతుందా లేదా, ఈ విషయం గురించి తెలుసుకోవడానికి మనతో పాటు సిఎస్ సార్ ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello.
ఏంటి సార్ ఇప్పుడు Kamal Haasan movie thug life movie release చేస్తారా లేదా ఏంటి?
చాలా కాలం తర్వాత Kamal Haasan మణిరత్నం కాంబినేషన్లో వస్తుంది thug life.
Okay sir.
దాని మీద అంచనాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మణిరత్నం Kamal Haasan కాంబినేషన్లో దాదాపుగా చాలా కాలం తర్వాత నాయకుడు సినిమా తర్వాత దాదాపు ముప్పై ఏళ్ళు ఏదో గ్యాప్ ఉంది.
Okay sir.
చాలా గ్యాప్ తర్వాత వస్తుంది సినిమా సినిమా వాళ్ళిద్దరు కాంబినేషన్లో. ఇది ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది, ఒక్క చోట తప్ప, ఒక రాష్ట్రంలో తప్ప, కర్ణాటకలో కర్ణాటకలో ఆ సినిమాని విడుదల చేయట్లేదు.
Okay sir. కన్నడలో, కర్ణాటక తప్ప.
దానికి కారణం ఏంటంటే చెన్నైలో ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో Kamal Haasan ఒక వ్యాఖ్య చేశాడు. ఏంటంటే తమిళం నుంచి కర్ణాటక కన్నడ భాష పుట్టింది అని చెప్పి చేశారు కామెంట్.
ఓకే ఓకే సార్.
దాంతో అక్కడ ఉండేటువంటి కన్నడిగులకు బాగా కోపం వచ్చింది, అవమానపరిచినట్టు భావించారు వాళ్ళు.
కోపం వచ్చింది.
దాంతో వివాదం పెద్దదైంది. Kamal Haasan కోర్టుకు వెళ్ళాడు. ఏం వెళ్ళాడు? నా సినిమాని రిలీజ్ చేయించేలాగా మీరు డైరెక్షన్ ఇవ్వండి, థియేటర్లకు భద్రత కల్పించండి, నేనేమి తప్పు మాట్లాడలేదు అని చెప్పి ఆయన కోర్టుకు వెళ్ళాడు.
పర్మిషన్ ఇవ్వండి,
కోర్టు ఏం చెప్పింది? బాబు, భూమి, నీరు, గాలి, ప్రాంతము, మతం ఇలాంటివన్నీ కూడా సున్నితమైనటువంటి అంశాలు. ఎవరి భాష వాళ్ళకి అభిమానం ఉంటుంది, ఎవరి భూమి మీద వాళ్ళకి అభిమానం ఉంటుంది, ఎవరి నీళ్ళ మీద వాళ్ళకి అభిమానం ఉంటుంది. కాబట్టి మీరు అన్నటువంటి వ్యాఖ్యలు సరిచేసుకుని సారీ చెప్పండి అని చెప్పి కోర్టు చెప్పింది, Karnataka high court చెప్పింది.
Okay okay sir.
Karnataka high court చెప్తే మంగళవారం రోజు అంటే నిన్న Kamal Haasan ఏమంటాడు, కర్ణాటక హైకోర్టు సారీ చెప్పమన్నా కానీ నేను చెప్పను అని చెప్పి ఆయన అడ్డం తిరిగాడు.
Okay okay sir.
నేను ఎందుకు చెప్పాలి, నేను తప్పేం మాట్లాడలేదు, నాకు కన్నడ అంటే అభిమానం, కన్నడ రాష్ట్రం అంటే అభిమానం, తమిళనాడులో జరిగినటువంటి thug life రిలీజ్ ఫంక్షన్కి అక్కడ ఉండేటువంటి నటులు కూడా వచ్చారు, కన్న కన్నడలో ఉండేటువంటి ప్రముఖ నటులు కూడా వచ్చారు, రాజ్ కుమార్ ఫ్యామిలీ నుంచి కూడా అటెండ్ అయ్యారు, కాబట్టి నేను కన్నడిగులకి వ్యతిరేకం కాదు, నేను సారీ చెప్పను అని చెప్పి ఆయన భీష్మించు కూర్చున్నారు.
తప్పేం మాట్లాడలేదు. నటులందరూ వచ్చారు.
దీంతో కోర్టుకు కూడా కోపం వస్తుంది కదా, కోర్టు ధిక్కారం అది.
అవును వస్తుంది సార్.
మరోవైపు ఏంటి, యడియూరప్ప బీజేపీకి సంబంధించిన లీడరు, బీజేపీ కర్ణాటక మాజీ C M, B J P veteran politician, ఆయన ఎంటర్ అయ్యాడు.
ఓకే. C M. Okay.
ఆయన ఎంటర్ అయ్యి కన్నడ భాషను మీరు అవమానిస్తారా, సో కాబట్టి సారీ చెప్పాలి, లేదంటే థియేటర్లో మీ సినిమా ఆడదు, సినిమా ఒకవేళ ఎవరిని ఆడిస్తే ఆ థియేటర్ ఉండదు అనేటువంటి యాంగిల్లో వార్నింగ్ ఇచ్చారు ఆయన.
ఆడరా?
సో దాంతో అది సీరియస్ అయింది.
ఓకే ఓకే
ఈ సీరియస్ అయినటువంటి క్రమంలో సినిమా విడుదల చేసేటువంటి పరిస్థితి లేదు.
okay sir.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, కన్న కన్నడ ఛాంబర్ ఆఫ్ ఫిల్మ్ ఉంటుంది కదా, కన్నడ కన్నడ ఫిలిం ఛాంబర్, ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి వాళ్ళతోటి మాట్లాడుతున్నారు.
అవును ఉంటుంది, ఫిలిం ఛాంబర్ ఉంటుంది.
మాట్లాడుతున్నప్పటికీ ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఏమంటారు, సారీ చెప్పమంటారు. ఈయనేమో నేను సారీ చెప్పను అంటాడు Kamal Haasan.
చెప్పరండి.
So Kamal Haasan sorry చెప్పని కారణంగా ఇరవై కోట్లు నష్టపోతున్నాం అని చెప్పి నిర్మాతలు లబోదిబ్బం అంటున్నారు. సుమారుగా ఇరవై కోట్ల వరకు నష్టం వచ్చే అవకాశం ఉంది మాకు, మీరు సారీ చెప్పండి అని చెప్పేసి వాళ్ళు ఇండైరెక్ట్గా నిర్మాతలు కూడా అంటున్నారు. అయితే ఇక్కడ ఈ సినిమా నిర్మాణం ఏంటంటే మణిరత్నం కానీ Kamal Haasan కానీ యాక్చువల్గా భారీ రెమ్యునరేషన్ తీసుకుంటారు.
బడ్జెట్.
కానీ ఈ సినిమాలో వాళ్ళు రెమ్యునరేషన్ తీసుకోలేదు. ఇది ఈ cinema highlight.
Okay okay sir.
లాభాల్లో షేర్ మాత్రమే తీసుకుంటాము అంతే తప్ప రెమ్యునరేషన్ వద్దని చెప్పేసి అటు మణిరత్నం ఇటు Kamal Haasan ఇద్దరు కూడా ఆ ఒప్పందం మీద ఆ సినిమా చేశారని చెప్పేసి సినిమా వర్గాల్లో వినిపిస్తుంది.
Remuneration.
అయితే సింబు అలాగే ఇంకొక హీరోయిన్ వాళ్ళిద్దరికి కూడా రెమ్యునరేషన్ ఎక్కువ ఇచ్చారన్నారు.
ఇంకోటి సార్ మళ్ళీ ఇప్పుడు ఓకే సార్.
సింబుకి Simbu familiar, Simbu Trisha heroine Trisha, so Trisha వీళ్ళిద్దరికీ రెమ్యునరేషన్ హైగానే ఇచ్చారు.
Okay okay sir.
మొత్తం బడ్జెట్ వచ్చేసి మూడు వందల కోట్ల పైగా ఈ సినిమా నిర్మాణానికి ఖర్చు పెట్టారు అంటున్నారు. సో దాంట్లో వాళ్ళ రెమ్యునరేషన్ ఎక్కువ ఉందని అంటున్నారు, త్రిషాదను సింబుది. బట్ వీళ్ళిద్దరూ రెమ్యునరేషన్ తీసుకోలేదు, లాభాల్లో వాటా తీసుకుంటామని చెప్పారు. అంటే వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద కానీ ఆ సినిమా మీద కానీ ఆ ప్రాజెక్ట్ మీద కానీ వాళ్ళకి నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది.
తీసుకుంటా అని చెప్పారు. కాన్ఫిడెన్స్ ఉందన్నమాట.
అంత కాన్ఫిడెన్స్ ఉంది, అంత హైప్ కూడా వచ్చింది. వాళ్ళు ఇప్పుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ కన్నా ముందు ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు.
అవును,
ఆ ట్రైలర్ చూసినా దాన్ని హై రేంజ్లో ఉన్నట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది, హై రేంజ్లో ఉన్నట్టు కనిపిస్తుంది.
కథ బాగా నచ్చింది వాళ్ళకి.
జనరల్గా మణిరత్నం సినిమాలు బాగానే ఉంటాయి కదా, అందులో Kamal Haasan Kamal Haasan నటన గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు.
ఓకే ఓకే సార్.
సో ఆ వీళ్ళిద్దరు కాంబినేషన్ అంటే జనరల్గానే కొంత హై హోప్స్ ఉంటాయి, చాలా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
Okay okay.
అందరూ ఎదురు చూస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఈ వివాదం ఆ సినిమాకి పెద్ద తలనొప్పిగా మారింది. ఇప్పుడు
సార్ ఇంకోటి, ఇప్పుడు కర్ణాటక ఒక ఒక్క రాష్ట్రంలోనే రిలీజ్ చేస్తారు, మిగతా రాష్ట్రాలు కూడా రిలీజ్ చేస్తారు?
ఇప్పుడు కన్నడ ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు కనుక అప్రోచ్ అయ్యి టాలీవుడ్ని అప్రోచ్ అయ్యారనుకో, లేదా కో ఇప్పుడు కోలీవుడ్ అది కర్ణాటకది, టాలీవుడ్ని కూడా అప్రోచ్ అయ్యారనుకో, అప్పుడు ఏమవుతుంది?
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మీ మీరు మాకు సపోర్ట్ చేయండి, మా భాషను మీరు మా భాషను వాళ్ళు కించపరిచారు కాబట్టి మీరు కూడా రిలీజ్ కాకుండా చేయండి అని అంటే మరి వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు.
అవునవును. కష్టమే ఇక అప్పుడు చేయండి అంటే
ఇప్పుడు ఆ స్టేజ్కి రాలే, ఇంకా ఆ స్టేజ్కి అయితే రాలేదు.
అదే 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 సార్.
ఇప్పుడు వరకు Karnataka film chamber of commerce కోర్టులోనే ఉంది, నలుగుతుంది.
ఉంది.
కర్ణాటక హైకోర్టు అయితే చెప్పింది క్లియర్గా Kamal Haasan సారీ చెప్పాలని.
మీరు సారీ చెప్పాలి.
మరి కోర్టు ధిక్కారం కింద ఆయన మీద కేసు కూడా పెట్టచ్చు ఇప్పుడు. ఎందుకంటే కోర్టు సారీ చెప్పని చెప్పి చెప్పినప్పుడు సారీ చెప్పకపోతే కనుక కోర్టు ధిక్కరణ కింద నోటీసులు ఇచ్చి ఆయన అరెస్ట్ చేసే అవకాశం కూడా లేకపోలేదు.
ఓకే ఓకే సార్. చేస్తుంది. Okay okay sir.
అందులో బీజేపీ వాళ్ళు ఎంటర్ అయ్యారు, ఎందుకంటే కర్ణాటక బీజేపీ స్ట్రాంగ్ అక్కడ.
Okay okay సార్.
ప్ర బలమైనటువంటి ప్రతిపక్షం కర్ణాటకలో. సో వాళ్ళు ఇప్పుడు ఎంటర్ అయ్యారు. వాళ్ళు ఎంటర్ అందులో యడియూరప్ప ఎంటర్ అయ్యాడు. యడియూరప్పకు ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ఆయన ఏదన్నా పిలుపునిచ్చాడంటే కనుక అసలు ఆ సినిమా అసలు రిలీజ్ కాదు, ఎప్పటికీ రిలీజ్ కాదు అది.
Okay sir. Okay okay sir.
So అలాంటి పరిస్థితి ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే నిర్మాతలు నష్టపోతారు కాబట్టి ఏదో ఒక రకంగా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానైనా ఆయన సారీ చెప్పి ఈ వివాదాన్ని సమసిపోయేలా చేస్తారేమో అనేటువంటి ఒక అభిప్రాయం అయితే సినిమా వర్గాల్లో ఉంది.
అవును. ఓకే.
ఐదో తారీఖు సినిమా రిలీజు అంటే రేపే కదా, ఇవాళ నాలుగు, సినిమా రేపు రిలీజు.
రేపు రిలీజు.
ఇప్పటివరకు అయితే ఆ వివాదం ఇంకా పరిష్కారం కాలా.
ఓకే.
ఆయన సారీ చెప్పని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అసలు కోర్టు కనుక తాను ఇచ్చినటువంటి డైరెక్షన్ని ఫాలో చేయట్లేదు కాబట్టి అసలు ఈ సినిమా మొత్తం ఆపేయండి ప్రస్తుతానికి అని చెప్పినా చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
కోర్టు ధిక్కరణ కింద పిటిషన్ తీసుకొని మళ్ళీ దాన్ని టేకప్ చేస్తే కనుక మళ్ళీ అదొక ఇంకొక వివాదం అవుతుంది.
ఓకే. ఓకే. మరి ఎందుకు సార్ ఇప్పటికి Kamal Haasan ఇప్పటికైనా సార్ ఎందుకు సారీ చెప్పొచ్చు కదా, మరి ఎందుకు ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఆయనకి కొంచెం ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది.
Okay sir.
సరే అది ఆత్మాభిమానం అంటారా లేకపోతే ఆయనకి బై నేచరు కొంత ఉంటుంది కదా, కొంత కొంతమందికి ఉంటుంది కదా. సో నేను ఎందుకు సారీ చెప్పాలి, కన్నడ నుంచి తమిళ నుంచి కన్నడ పుట్టింది అన్నాను, దాంట్లో తప్పే ఉంది అని అంటాడు ఆయన.
తప్పేముంది?
అలా కాదు కదా, ఏ భాషకు ఆ భాష ప్రాధాన్యత ఉంటుంది, ఏ భాషకు ఆ భాషకే ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది. భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా రా రాష్ట్రాలు ఏర్పడ్డాయి కదా. ఇప్పుడు మామూలుగానే ఇప్పుడు రాష్ట్రాలు ఎలా ఏర్పడ్డాయి, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ఏర్పడ్డాయి.
ఏర్పడిపోతాయి.
సో కాబట్టి భాషకు అంత ప్రాధాన్యత ఇస్తే రాష్ట్రాలను ఏర్పాటు చేస్తే భారత ప్రభుత్వం, నువ్వు కించ కించపరిచేలాగా నువ్వు ఎట్ట మాట్లాడతావు?
అదే.
తమిళనాడు నుంచి కన్నడ వచ్చిందని ఎట్ట మాట్లాడతావు నువ్వు? తమిళనాడు తమిళం నుంచి కన్నడ వచ్చిందని, తమిళ నుంచి తెలుగు వచ్చిందని చెప్పి ఇలా మాట్లాడితే వివాదమే కదా.
మాట్లాడు. అమ్మయ్య!
సో లేనిటువంటి వివాదాన్ని ఆయన ఎందుకు మరి అది క్రియేట్ చేసుకున్నాడో, బట్ నేను ఇప్పటికి కూడా నా వ్యాఖ్యల మీద స్టాండ్ అయి ఉంటానని ఆయన చెప్తున్నాడు.
క్రియేట్ చేసిండు.
ఇదేంటంటే ఇంకిపల్లి సుబ్బుసాగుకు వచ్చినట్టు ఆయనకేం పోయింది లేదు, లాభాల్లోనే వాటాను కాబట్టి.
ఓకే. Okay sir.
ఆ సినిమా థియేటర్లో వాళ్ళకి నిర్మాతలకి కదా ఇప్పుడు గుండెల్లో రైలు పరిగెడుతుంది, ఎందుకంటే మూడు వందల కోట్ల పైగా బడ్జెట్ అది.
అదే అదే. దగ్గర దగ్గర చాలా మంది ఉన్నారు. అవునవును. కోట్లు
ఆ సినిమా ఎక్కడ ఓపెనింగ్స్ తగ్గినా కానీ వాళ్ళకి నష్టం వస్తుంది కదా. పైగా ఆ సినిమా బాగుంటే ఓకే, దాదాపు చాలా కాలం తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్ వస్తుంది.
అదే అదే సార్.
ఈ జనరేషన్ కనెక్ట్ కనెక్ట్ అవుతుందా లేదో తెలియదు. ఆల్రెడీ జనరేషన్ మారింది కదా, ఇరవై ఐదు సంవత్సరాలు పైగానంటే వాళ్ళిద్దరు కాంబినేషన్లో జనరేషన్ మారింది.
ఓకే. ఓకే. అవునవును సార్. మారింది.
వాళ్ళు తీసినటువంటి సినిమా ఇప్పుడు మణిరత్నం ఆలోచనలతో తీసిన సినిమా ఇప్పుడు జనరేషన్కి కనెక్ట్ కావాలి కదా, కనెక్ట్ అవుతుందో లేదో తెలియదు.
అవునవును సార్. తెలీదు.
సో ఇలాంటి సందేహాలు ఉన్నాయి నిర్మాతల్లో ఉంటాయి, పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఉండే ఆందోళన వాళ్ళకు ఉంటుంది. కానీ ఆయనేమో మెట్టు దిగి సారీ చెప్పట్లా.
అవును, చెప్పట్లే.
ఇంతవరకు బాగానే ఉంది, చిలికి చిలికి కానీ వాళ్ళలాగా ఇప్పుడు కోర్టు కనుక సీరియస్ అయిపోయి అసలు నేను మేం చెప్పమంటేనే చెప్పలేదా నువ్వు, సారీ చెప్పలేదా, ముందు అతనికి అతను అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్పినా ఆశ్చర్యపో అసలు కోర్టు.
మొత్తానికి అప్పుడు సినిమా మొత్తానికి అదే అదే.
కోర్టు ధిక్కరణ కదా మరి, కోర్టు ధిక్కరణ కింద వస్తే కేసు అవుతుంది. అది కేసు అయితే కనుక వారెంట్ ఇచ్చేస్తే కేసు కోర్టు ధిక్కరణ కింద ఆయన్ని అరెస్ట్ చేశారనుకో, మొత్తానికి సినిమా ఆగిపోయినా ఆశ్చర్యపో అసలు.
అదే అదే సార్. అరెస్ట్ చేస్తారు. అవును. సినిమా మొత్తం అయిపోతుంది.
సో మొత్తం మీద వివాదాల నడుమ ఐదో తారీఖున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది.
అదే అదే సార్.
ఇది ఒక యాక్చువల్గా ఇది ఒక కొత్త ప్రయోగం. ఇది అంటే లాభాల్లో వాటా తీసుకుని రెమ్యునరేషన్ లేకుండా director, popular hero, popular director remuneration లేకుండా సినిమా తీయటం అనేది కొత్త ప్రయోగం.
లే ఆ! సినిమా వేయడం అన్నది. అదే సార్.
ఇది సక్సెస్ అయితే కనుక రాబోయే రోజుల్లో నిర్మాతలకు కూడా కొంత ఊపిరి పీల్చుకునే పరిస్థితి కదా.
ఇలా చేయబడ అవునవును సార్.
కానీ ఇది ఇలా ఈ వివాదం రావడంతో ఇప్పుడు thug life మరి రేపు విడుదలవుతుందా కాదా, కర్ణాటకలో అయితే అయ్యే పరిస్థితి కనిపించట్లేదు, అదేం పరిష్కారం కాలేదు ఇప్పటి వరకు.
హ్మ్. కనిపించట్లేదు. ఆ! హ్మ్.
మరి మిగతా చోట్ల సవ్యంగా అవుతుందా? ఎందుకంటే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా కన్నడ వాళ్ళు ఉంటారు కదా, తెలుగు వాళ్ళు ఎలా ఉంటారో కన్నడ వాళ్ళు కూడా అలా అన్ని భాషలలో అలానే ఉంటారు.
ఆ! ఉంటారు సార్. ఆబ్వియస్‌లీ ఉంటారు. హ్మ్.
సో భాష అనేది కానీ, ప్రాంతం అనేది కానీ, మతం అనేది కానీ, కులం అనేది కానీ ఎవరికి వాళ్ళకి అభిమానం ఉంటుంది.
హ్మ్. ఉంటది. ఉంటది సార్.
దాని మీద నువ్వు కించపరిచేలా మాట్లాడినప్పుడు దాన్ని ఎవరు కూడా క్షమించరు కదా.
హ్మ్.
అందుకే కోర్టు మధ్య మార్గం ఏం చెప్తుందంటే సారీ చెప్పమని.
అదే అదే సార్.
జరిగి అదేదో మాట్లాడే మాట్లాడాను, నేను మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్తే అయిపోతుంది.
హ్మ్. సారీ చెప్పండి. సార్. అవునవును.
కానీ ఆయన నేను సారీ చెప్పను అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు మంగళవారం రోజు.
హ్మ్.
ఇది కోర్టుకి ఈ క్లిప్ తీసుకెళ్ళి మీడియాకు సంబంధించినటువంటి వీడియోనో లేకపోతే క్లిప్ తీసుకెళ్ళి కోర్టుకి సబ్మిట్ చేసి కోర్టు ధిక్కరణ కింద ఎవరైనా పిటిషన్ వేశారనుకో, అప్పుడు ఇంకా అదిగా ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఓకే. హ్మ్. కేస్ పడేది. అదే అదే సార్.
సో అలాంటి ఇబ్బంది రాకూడదు అనుకుందాం.
హ్మ్.
మరి thug life చాలా కాలం తర్వాత Kamal Haasan నటించిన సినిమా వస్తుంది కాబట్టి మరి రేపు చూడాలి దీని ఏంటి అప్డేట్ అనేది.
Okay. Thank you sir.
Thank you.